క్రిష్ వాళ్ళ అన్నయ్య అయితే వాళ్ళ ఆవిడ దగ్గరికి వచ్చి ఇదిగో ఈ ట్యాబ్లెట్స్ వేసుకో, మన కడుపులో బిడ్డ క్షేమంగా పెరుగుతుందంట అని చెప్పేసి అయితే తనకి ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రేణుక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ ఆయన వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే నేను నిజం చెప్తున్నాను కదా, నా మాటలు నమ్మితే నమ్ము, లేదంటే లేదు, సరే నేను వేసుకోపోతే ఇక్కడి నుండి వెళ్ళిపోతానని చెప్పేసి అయితే అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రేణుక అయితే సరే ఇవ్వండి, బిడ్డ పెరగడానికే కదా అని చెప్పేసి అయితే ఆ ట్యాబ్లెట్ని అయితే వేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సత్య అయితే వస్తూ ఉంటుంది. ఏంటి ట్యాబ్లెట్స్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న రేణుక అయితే బిడ్డ పెరగడానికని ట్యాబ్లెట్స్ ఎవరో డాక్టర్ ఇచ్చారంట, అందుకే తెచ్చి నాకు ఇచ్చారు, అవి వేసుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యకైతే అనుమానం వచ్చి సరే చూద్దాం ఉండని చెప్పేసి అయితే ఆ ట్యాబ్లెట్స్ని లాక్కొని చూస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ అన్నయ్య అయితే సత్య నువ్వేం చేస్తున్నావు, మా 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 పని మమ్మల్ని చేసుకొనివ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇవి బిడ్డ పెరగడానికి గల ట్యాబ్లెట్లు కాదు, ఇవి బిడ్డ చనిపోవడానికి ట్యాబ్లెట్లు అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రేణుక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.